Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు కరువు చేద్దాం పొలంలోకి వచ్చానండి. సాయంత్రం, ఎందుకంటే ఇప్పుడు ఎండలో అయితే నేను రాలేను మాయ, సాయంత్రం పూట కొత్త మాయ అని చెప్పి వచ్చానండి. ఇది కొంచెం కాకపోతే ఎక్కడన్నా ఒక తుంగ పాసే ఉందండి. కాకపోతే పొలం ఇక్కడ తొక్కితే మంచిగా ఉంటుందని అన్నారని చెప్పి పొలంలోకి వచ్చానండి నేను. ఇదంతా కాదు, ఈ సంవత్సరం మా పొలం మొత్తం బాగానే ఉందండి. దుబ్బు కూడా బాగానే కట్టింది, మంచిగా అనిపిస్తుంది. కాకపోతే నీళ్ళు ఉండటం వల్ల ఒకటి పుట్టింది. చక్కగా పొలం అంతా తుంగపాసే కాపాడుతుందండి. తుంగపాస వరకు సరిపోద్ది అన్నారని చెప్పి నేను పొలంలోకి వచ్చానండి. నిన్న మొన్న ఆ రెండు మళ్ళు తీసామండి. సర్లే ఇవాళ ఈ రెండు మళ్ళు తీద్దాం అన్నట్టు ఈ పొలంలోకి ఇట్లా వచ్చామండి. మీ విధంగా ఈ నీడ పట్టిందిగా, నీడలో బాగానే ఉంది. ఇదంతా మంచిగానే అనిపిస్తుంది. ఇదంతా పొలం అంతా మంచిగానే ఉందండి. ఈ సంవత్సరం అంతా మంచిగానే ఉంది. కానీ మరి నీళ్ళు అయితే సరిపోతే సరిపోతుంది. కానీ మోటార్ కరెంట్ అయితే ఉందండి.